ఇంకొంచెం చేసుకోవడానికి. ఈ అమ్మాయిలు కూడా అలానే అయ్యారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఒక లవరు, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నటువంటి వాస్తవం మాట్లాడుకోవాలి.
అవును అవును
ఒక గర్ల్ ఫ్రెండ్, ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటారండి.
అవును
వారి వారి స్థితిగతుల ప్రకారంగా కొన్ని రోజుల తర్వాత విడిపోతారు.
అవును
విడిపోయేసి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితోనూ ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోనూ మ్యారేజెస్ అవుతాయి, ఎవరి లైఫ్లో వాళ్ళు సెట్ అవుతారు.
ఉమ్, అవును
కానీ వీరికి ఉన్నటువంటి ఈక్ష కావచ్చు, ఆ కోరిక కావచ్చు, ఆ ఒక ఇగో కావచ్చు, ప్రేమ కాదు, అట్రాక్షన్లో ఉండేది ఇగో.
ఆ, అవును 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 అవును
దీనివల్ల ఏమవుతుందంటే వారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, అప్పు తీసుకొచ్చైనా సరే ఆ అబ్బాయి నాశనం కావాలి.
ఉమ్, ఉమ్, ఆ, అది
మళ్ళీ వీళ్ళు చేసుకుంటారా అంటే లేదు, ఆ అబ్బాయి నాశనం కావాలని ఇలాంటి అఘోరాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తారు.
ఉమ్, ఉమ్, కదా ఖచ్చితంగా. ఉమ్, ఉమ్,
వెళ్ళేసి ఎంతైనా పెడతారు, పెట్టి వారికి చేయించండి అని చెబుతారు. అది ఏం చేస్తారు వాళ్ళు? వశీకరణం చేస్తారు. అబ్బాయిల దగ్గర అయితేనేమో డబ్బు గుంజుతారు, అది చెయ్యరు వాళ్ళు, గురువులు ఎవరు చేయరు, సామాన్యుడిగా చేయరు.
ఉమ్, ఓకే.
అబ్బాయిల దగ్గర అయితే డబ్బు గుంజుతారు, మేము చేస్తామమ్మా, ఆ అమ్మాయి మీ జోలు రాదు, లేకపోతే నీ వైపే ఉండేలా చేస్తాము, ఎన్నో రకాలు, మీకు ఏదైతే అవసరం ఉందో అదే చేస్తారు.
ఆ, ఆ, ఆ,
అలా డబ్బులు గుంజేస్తారు. అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలనే గుంజేస్తారు.
ఓకే.
ముందు వాళ్ళిద్దరిని కలిపేదేమో, ముందు ఈ గురువు ఆ అమ్మాయిని వశం చేసుకుంటాడు, ఎంత అడిగినా ఇచ్చే పరిస్థితి తెచ్చుకుంటాడు.
ఇప్ ఆ, ఆ, ఓకే.
అలానే ఈ అఘోరని కూడా, ఈ వర్షిణిని కావచ్చు, ఇలా చాలామంది బలవుతున్నారు. ఒక రోజుకి నాకు ఒక యాభై నుంచి నూట యాభై ఫోన్స్ వస్తాయి ఇలా బలైన వాళ్ళు.
ఆ.
మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయి,
ఆల్రెడీ అఘోరి కూడా పదకొండు మంది ఉన్నారు అమ్మాయిలు నా దగ్గర, ఈ మొక్కతే కాదు ఇతర రాష్ట్రాల నుంచి అన్నది.
పదకొండు మంది అనేది వాస్తవం కాదండి, ఇంకా ఎక్కువే ఉంటారు, వందల్లో ఉన్నారు.
ఆ, ఆ,
వన్ బలైన వాళ్ళు వందల్లో ఉంటారు.
ఓకే.
హిప్నాటిజము జరిగింది అంటే ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం గమనించవచ్చు.
మీరు చూసే ఉంటారు కదా అమ్మాయి వీడియో.
రోజుకి నా దగ్గరికి యాభై మంది అరవై మంది వస్తారు కస్టమర్స్.
ఆహా, మామూలుగా ఇప్పుడు వర్షి వర్షినిది కూడా వీడియో చూసే ఉంటారు, తన మాటలు వినే ఉంటారు.
ఇట్లా వర్షిని చూశాను,
తను ఏమంటుందంటే, నాకు అమ్మ నాన్న నాకు అసలు వద్దు, వాళ్ళు ఏమైపోయినా నాకు పర్వాలేదు అంటే, కన్న తల్లి తండ్రులు కదమ్మా, మరి నిన్ను కని పెంచి పెద్ద చేశారు కదా, వాళ్ళ మాట ఒక్కసారి వినొచ్చు కదా అంటే ఏమంటుంది తెలుసా గురువుగారు, వాళ్ళ బాధ్యత అది, నన్ను కనడం పెంచడం వాళ్ళ బాధ్యత.
నాకేం జరగలేదు. అవును, నేనేం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు? ఇది దీనికి ఒక రీజన్ ఉంది.
ఆ.
ఇప్పుడు కళ్ళు తాగిన కోతిలాగా మనిషి డ్రగ్స్ కానివ్వండి, ఒక డ్రింక్ అని తాగాడు అనుకోండి, వాళ్ళ పరిస్థితి మీకు గమనిక లేకపోయినా ఎలా ఉంటుంది వారి పరిస్థితి, ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళ వారి పరిధిలో ఉండదు.
ఉమ్. అవును అవును అవును. ఉమ్.
మన మనసులోకి మన మైండ్ సెట్కి దానికి విడ్డు విడ్డూరంగా అంటే వ్యతిరేకంగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు కామన్గా ఉండదు అది.
రైట్.
వాళ్ళు ఏంటంటే వేరేలా ఆలోచిస్తారు. ఎవరైనా కొట్టాలన్నా చేయాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా ముందైతే బాగా మాట్లాడగలుగుతాము, ఇలా వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి.
ఉమ్. అదే ఈ వశీకరణ అనేది దానికంటే డేంజరస్,
అసలు మందు తాగడం అనేది మత్తు దిగితే సరిపోతుంది, డ్రగ్స్కి అలవాటు ఉన్నా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది.
వెళ్ళిపోతుంది అంతే. అవును అవును
కానీ ఈ వశీకరణ అనేది దానికన్నా డేంజరస్.
అదే
మనిషి జీవితం నాశనం అయిపోవడానికి మూలం. కానీ చేయించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు తెలియదు ఎలా అయితే బానిస అవుతారో, వీటికి వ్యసనానికి బానిస అవుతారో దానికన్నా ఘోరమైందనమాట ఇది వశీకరణ.
తెలియదు
చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే హార్మోన్స్ పడిపోతాయి, బాడీలో హార్మోన్స్ పడిపోతాయి.
ఓకే.
ఆ బాడీ మొత్తం టెస్ట్ చేసినా, ఏ స్కాన్ చేయించినా ఎక్కడ బయటపడదు, పడదు.
పడదు అవును అవును అవును
లోపల ఒక బొమ్మ తయారవుతుంది స్టమక్లో, ఈ లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, ఫుడ్ వెళ్ళదు, ఆస్మా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. నాకైనా హెయిర్ ఫాల్ అలానే కాదండి, ఇది ఇది వచ్చేసి జీన్స్.
జీన్స్ ప్రకారం.
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవటం, ముఖంలో చిన్న వయసులోనే పెద్దవాళ్ళు అయిపోవటం, చిన్న వయసులోనే వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, హార్మోన్స్ లెవెల్స్ పడిపోవటం, కాళ్ళు చేతులు గుంజేయటం, నిద్ర పట్టకపోవటం, వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి అంటే ఎవరు పడదు. మీరు ఏదైనా మాట్లాడండి, అమ్మ ఒకసారి తింటారా అంటే, ఏ నేను తినకపోతే ఏమైపోతుంది, చచ్చిపోతానా, పెద్దగా అరుస్తారు. ఏ నా జోలు వస్తున్నారు, నా జీవాన్ని పడ్డారు అందరూ, నన్ను ఎందుకు నా జీవ అంటే నా బతుకు నన్ను ఎందుకు బతకనివ్వరు మీరు, నా జోలు ఎందుకు వస్తున్నారు మీరు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నామా అనే స్థాయికి మనం దిగజారిపోవాలి.
ఎస్ ఎస్ ఎస్
ఇంత ప్రేమతో ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారు ఏంటి అని మనం అనుకోవాలి.
ఎస్
ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో అండి చేయించే వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో, చేసేవాడి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో తెలియని వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. ఇంకో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇది మూఢనమ్మకం అని నమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా.
అవును, ఖచ్చితంగా ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కానీ చేసేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు ఈరోజు,
చేసే వాళ్ళు ఎక్కువ యూతే ఇలా తయారవుతున్నారు స్వామి.
చేసేవాళ్ళు ఎక్కువయ్యారు ఈ రోజు. ఏమవుతుందంటే ఎందుకండి ప్రతి ఇన్స్టానో ఏదో మోడర్న్ వాద్యం ఒకటి ఓపెన్ చేయండి, ఇప్పుడున్న యాప్స్లో ఏదైనా ఒకటి ఓపెన్ చేయండి, నలుగురు పది మందిలో నలుగురు నేను హిప్నటైజ్ చేస్తా, వశీకరణం చేస్తా, ఇరవై నాలుగు గంటలు మీకు అమ్మాయిని వశం చేస్తా.
అవును. ఇప్పుడు జ జనాలకు కానీ జనాలకు కానీ వర్షిని ఫ్యామిలీకి కానీ ఒక క్లారిటీ కావాలి. ముఖ్యంగా జనాలకి, సోషల్ మీడియాకు కూడా ఒక క్లారిటీ కావాలి స్వామి. ఇంతకీ వర్షినికి వశీకరణ జరిగిందా లేదా?
ఖచ్చితంగా జరిగింది,
ఎస్, ఇది రైట్, ఒక క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే ఈ వశీకరణ జరిగిన వాళ్ళు ఎవరైతే వశీకరణ చేశారో వాళ్ళ వైపే మాట్లాడతారా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని కూడా గుర్తిస్తారా?
గుర్తిస్తారు, అన్నీ ఉంటాయి, రిలేషన్ ఉంటుంది, రిలేషన్ తెలుసు, అన్నీ తెలుసు. కానీ వాళ్ళకి అనీజీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి నచ్చంది చేసినా నచ్చంది చెప్పినా నచ్చదు వాళ్ళకి, ఆ మనిషితోనే ఉంటుంది విషయం అంతా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను వశీకరణ ఎవరినైనా చేస్తే ఆ మనిషి వేరే ఎక్కడున్నా నా వైపే మాట్లాడతారు, నన్నే ఆలోచిస్తారు.
ఇది కూడా క్లారిటీ. ఓకే.
వారు నిద్రపోయినా నిద్రపోరు, వారు ఇరవై నాలుగు గంటలు నా ఆలోచనలోనే ఉంటారు. అది తీయించే వరకు కూడా అదే ఉంటుంది. తీయించినా కూడా పూర్తిగా పోతుంది అని లేదు. కొన్ని ఉంటాయి, స్పిరిట్ పేర్ అని ఉంటుంది. క్రిస్టియన్స్లో కూడా వశీకరణ ఉంది, ముస్లిమ్స్లో కూడా వశీకరణ ఉంది, హిందువులది చెప్పే అవసరమే లేదు.
ఇప్పుడు ఇంకొకటి కూడా స్వామి, ఈ మీరు చెప్పే మాటలు వింటే నాకు ఒక డౌట్ రేజ్ అయింది. అంటే నేను అఘోరిని ఏదో తప్పు పడుతున్నాను, నిందలేస్తున్నాను అని కాదు. ఇప్పటికే తను ఫేక్ అని ఎప్పుడో తేల్చేసాం, అయిపోయింది.
లేదు లేదు, అఘోరిని ఫేక్ అనేది ఎలా తెలుస్తాం మనం? అఘోరిని ఫేక్ అని కాదు ఇక్కడ, అఘోరిని పేరే ఫేక్.
ఎస్. ఓకే.
అఘోరిని ఫేక్ కాదు, ఆవిడ ఉన్నారు కదా, బతికుంది కదా.
హ్మ్. నే- ఆ, మేమెందుకు అనుకున్నామంటే కూడా అఘోరి ఫేక్ అని, తను మంచి కోసం ఏది చెయ్యట్లే.
ఇప్పుడు మంచి కోసం చేసేవారు ఎట్లయితారండి?
హా.
ఎవరు మంచి కోసం చేయరు. ఇక్కడ మనం వేసుకునేటువంటి షర్టు, మనం వేసుకునే డ్రెస్ వల్ల మంచి అని అనుకోకూడదు.
ఉమ్. ఓకే.
వారు చేసేటువంటి వారు ఆవిడ కరెక్ట్గా నేను పొడుస్తున్నాను, ఇచ్చే ఇష్టం ఉంటే వచ్చి పొడిపించుకున్నాను చెప్తున్నాను అంతే.
ఉమ్. క్లియర్గా క్లియర్గా ఆ.
ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చాటుగా పొడుస్తారు, కట్టప్పలాగా వెనక కత్తి పొడుస్తారు, ఒక్కొక్కరు ముందుగా పొడుస్తారు.
ఉమ్.
ఆవిడ ముందు పొడుస్తున్నారు అంతే, అంతే తేడా ఏం లేదు.
అదే.
ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు, వారు ఎవరికో బినామీ ఆస్తులు తీసుకొని గుంజేసి వారు ఏదో సంస్థలు నడిపించేసి అలా నాశనం చేస్తూ ఉంటారు చాలా మంది, అందరి గురించి కాదు.
ఉమ్. ఉమ్.
అలానే అఘోరిలను వచ్చేసి ఆవిడకి ఏం అవసరం లేదు, మాంసం తినిద్ది నరమాంసం అని చెప్తున్నారు స్టిల్.
ఆ. ఉమ్.
అయితే కొన్ని కొన్ని దేశాల్లో నరమాంసం తినేటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళని రాక్షస సైతం అంటారు మనం, ఉన్నారు.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
అలానే మనము చికెన్ మటన్ ఎలా అయితే తింటున్నామో వాళ్ళు నరమాంసంగా అలా బలవుతారు అంతే. నరమాంసం తినడం వల్ల వాళ్ళు అఘోరిని అయ్యారు, నరమాంసం తినడం వల్ల వాళ్ళు ఏదో మనల్ని అందరూ ప్రపంచాన్ని నాశనం చేస్తారు, అలా ఏం లేదు. వాళ్ళకి ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విద్య ప్రకారంగా వారికి ఏదైతే ఆకలి అవుతుందో ఆ ఆకలి తీర్చకపోతే వాళ్ళని తినిద్ది.
అది.
ఇప్పుడు కొన్ని ప్రమాణాలు ఉంటాయండి, ఒక చిన్న ప్రమాణం చెప్తా.
ఉమ్. ఉమ్.
మనము బాగల్ముఖి కానీ భానుమతి కానీ యక్షిని కానీ విద్య నేర్చుకుంటే ఆ ఆకారంలో శక్తి రూపిణులు వస్తాయి వస్తాయి అవి ఏం చేస్తాయి అంటే కొన్ని ప్రమాణాలు అడుగుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
నువ్వు నాతోనే గడపాలి, నువ్వు నాతోనే సాటిస్ఫై చేయాలి, ఇలా కొన్ని ఉంటాయి.
ఉమ్.
మీ భార్య వద్ద కూడా మీరు వెళ్ళకూడదు, ఇలా ఉంటాయి అన్నమాట.
<coughs>
అలా ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే వీళ్ళు ప్రమాణం చేయాలి.
ఉమ్.
ఈ అఘోరులు కావచ్చు, ఎవరైనా విద్య నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రమాణం చేయాలి.
ఉమ్.
ఈ ప్రమాణం చేసినప్పుడు ప్రమాణం తప్పారనుకోండి, ఖచ్చితంగా ఇతనికి ఎఫెక్ట్ పడిద్ది. నేర్చుకున్న వాళ్ళకి మొత్తం అంతా బ్లడ్ వచ్చేలా గీరటం, కళ్ళు పొడవటం, కనపడకుండా పోవటం, ఎక్కడో దగ్గర పడేయటం, అసలు మనిషిని మనిషిగా లేకుండా చేయటం.
ఓకే.
విద్య నేర్చుకున్న ఉపయోగపడ్డు ఆ ప్రమాణం తప్పితే.
ఆ.
అందుకని ఆ యక్షిణులు కానీ అఘోరులు కానీ ఏం చేస్తాయి అంటే, ఎవరైనా నచ్చి ఉంటే అమ్మాయి, ఎవరైనా నచ్చి ఉన్న అబ్బాయిని వీ ఈ ఆకారంలో ఉన్నటువంటి ఏదైతే దే దేవశక్తులు ఉన్నాయో, దేవశక్తులు అని కూడా అనలేము మనం, ఇవి ఆ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ పరిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోతాయి అవి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోయి వాళ్ళలోకి ఆహ్వానించుకుంటాయి అన్నమాట.
ఓకే.
దెయ్యాలు పడుతున్నాయి, భూతాలు పడుతున్నాయి అంటారు కదా, ఈ యక్షిణులు ఇవన్నీ కూడా ఏంటంటే అలానే ఇవి కూడా ఆ ఆకారంలో ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతాయి.
అవును. ఎస్. ఉమ్. ఉమ్.
ఆ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయేసి హిప్నాటిజం అంటారు దాన్ని.
ఉమ్.
ఇంకా మన వైపు మలుచుకుంటాం, మన వైపు మలుచుకొని ఆ యక్షిణి లోపల ఉంది కదా, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకుంటాం.
ఉమ్. అవును.
పాయింట్ అర్థమైందా మీకు?
అర్థమైంది. క్లియర్గా అర్థమైంది. క్లియర్గా అర్థమైంది.
అప్పుడు ఈ వర్షిని ఒకటే కాదు, ఇలా చాలా మంది బలవుతున్నారు, చాలా మంది బలి అయిపోతూనే ఉన్నారు, ఇంకా బలి అవుతారు కూడా.
ఉమ్.
అమ్మాయిలు కూడా కాదండి, అబ్బాయిలు కూడా బలవుతారు
అయి ఉమ్. ఇప్పుడు ఒకవేళ ఈ అఘోరి వర్షిని నేను చచ్చిపో అన్నా చచ్చిపోతట్టుందిగా
ఖచ్చితంగా.
చచ్చిపో అని చెప్పే అవసరం లేదు. కళ్ళతో అటు తిరుగు అంటే తిరిగిపోద్ది. కళ్ళతోనే చేస్తారు, కళ్ళతోనే హిప్నటిజం. అఘోరిణిలో నేను చూసింది
ఒక్కటి క్లారిటీ ఇస్తా గురువుగారు జనాలకైతే, ఎందుకంటే మెయిన్గా ఇది తెలుసుకోవాల్సింది వర్షిణి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఈ రోజున వర్షిణి మొండికేస్తుందని చెప్పో, ఏడుస్తుందని చెప్పో, మీడియా ముందు మేము కొడుతున్నాం తిడుతున్నామని చెప్తుందని భయపడి కానీ మీరు వెనకడిగేస్తే మాత్రం వర్షిణి ఖచ్చితంగా బలైపోద్ది. ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. కానీ కుటుంబ సభ్యులు మీరు ఖచ్చితంగా తన పట్ల మాత్రం శ్రద్ధ తీసుకొని తనని భయపెట్టి మీరు మీ వైపు తిప్పుకుంటారా అని కాదు, తనకు నచ్చజెప్పి మీరు మాత్రం ఖచ్చితంగా అతి త్వరలో తనని మీ వైపు ఉంచుకోవాలి, మీ కుటుంబ సభ్యురాలుగా మళ్ళీ స్వీకరించాలి. ఎందుకంటే త్వరలో వర్షిని అఘోరికి బలి కాబోతుందని ఇక్కడ సిమ్టమ్స్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాయి. ఆ ఇదిలోనే వర్షిని ఇప్పుడు అంత గొంతు రేస్ చేసి మాట్లాడుతుంది. వర్షినికి ఎవరు కనిపించట్లేదు. ఇదైతే పక్కడబందిగా అర్థమైపోతుంది. గురువుగారు ఇంకొకటి, ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో అఘోరీల గురించి నేను మాట్లాడట్లేదు, అఘోరి గురించే మాట్లాడుతున్నా.
అఘోరిణి.
శ్రీనివాస్ ఆలియా శ్రీనివాసే, అఘోరి అని నేను అనను, ఇంకా నాకు అనాలని కూడా నాకు అనిపించట్లేదు.
అవును అవును,
ఆ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాస్ చేసే ఈ వింత చేష్టలు, ఈ వింత పనులు, ఎందుకంటే ఎక్కడ ఎలా చేస్తున్నాడో తనకే అర్థం కాని ఇదిలో ఉన్నాడు, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని ఇదిలో ఉన్నాడు. రీల్స్ కూడా చూసాము. రీల్స్ ఏమంటే మాట్లా సందర్భము ఇంకా మాట్లాడక తప్పదు గురుగారు. ఆ రీల్స్ ఏమో అమ్మాయితో బెడ్ పైన పడుకొని పొర్లు దొర్లుతున్నాడు. ఇంకొక విషయం చెప్పాలంటే గట్టిగా హగ్ చేసుకొని, ఒకప్పుడేమో ఎవరిని కూడా ఇలా తాకనిచ్చేవాడు కాదు. నేను అఘోరి సాధన చేశాను, నాగసాధువుని నేను అని చెప్పేసి ఎవరిని తగలనిచ్చలేదు, బట్టలు కట్టుకోలేదు. ఆ బట్టలు వేసుకోకుండా జనంలో సంచరించే హక్కు నీకు లేదని నేను తనతో వాదనకి దిగాను. ఆ నెక్స్ట్ డే నుంచి హైదరాబాద్ నుంచి పంపించేసాను. మీరు ఏమైనా అనుకుని మీడియా ముఖంగా నేను చెప్పేస్తున్నాను, ఎందుకంటే నాకు అప్పటికే అర్థమైపోయింది తను రియల్గా నా అఘోరి నాగసాధు కాదేమో అని. అఘోరీల చేష్టలు ఇలా ఉండయి అని చెప్పా, తనకే ఎక్స్ప్లెయిన్ చేశా. ఎందుకు చేశానంటే కూడా తన స్వార్థం కోసం, తను సంపాదించుకోవడం కోసం, తను కొన్ని శక్తి శక్తులను తన వశం చేసుకోవడం కోసమే ఇలాంటి దుష్ట ప్రయోగాలన్నీ చేస్తున్నాడని నాకు అర్థమై నిలదీశాను. నిలదీస్తే అక్కడ కూడా నాకు సవాల్ విసిరింది. మరి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు సవాల్ విసరడం కూడా జరిగింది, నా అంతు చూస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇప్పటికి కూడా నేను భయపడట్లేదు, ఎందుకంటే తన చేతుల్లో తన దగ్గర మాత్రం చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిలందరూ బలైపోబోతున్నారు కాబట్టి ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడుతున్నాను. శ్రీనివాస్, నీకు మాత్రం గట్టిగా ఒక హెచ్చరిక, మా గురువు గారి సమక్షంలోనే తను ఇచ్చే అంటే తను చెప్పే ప్రతి మాట ఇప్పుడు నాకు కదలికలుగా వినిపిస్తున్నాయి, కానీ నువ్వు చేసేది కరెక్ట్ కాదు. ఇంకొకటి గురువుగారు, ఈ శ్రీనివాస్ చేసే చేష్టలకి అఘోరీలు నిజంగా అఘోరీలు శివుడి కోసం బతుకుతారు, వాళ్ళు పరమశివుడి కోసం బతుకుతారు, వాళ్ళు ఇలా చేస్తారంటారా?
ఖచ్చితంగా ఉన్నారండి వాళ్ళల్లో కూడా.
ఆ వాళ్ళలో కాదు, జెన్యున్ గా ఉండేవాళ్ళు
జెన్యున్గా ఉండేవాళ్ళంటే అఘోరిణులు జెన్యున్గా అని చెప్పలేమండి.
చెప్పలేరు
వాళ్ళలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలానే ఉంటారు, ఇలానే ఉంటారు.
ఇలానే
సాధువులు వేరు, అఘోరిణులు వేరు.
ఆ ఓకే,
సాధువులు అంటే ఒక సాధనలో ఉండేటువంటి శివుని పూజ చేసే వాళ్ళు, వాళ్ళు వేరు.
వాళ్ళు చేస్తారా ఆహా, వాళ్ళు ఇలా చేస్తారా?
వాళ్ళు వేరు, ఎవరిని టచ్ చేయరు ఎందుకండి ఇప్పుడు నేను ఉన్నాను కదా, ఇప్పుడు ఈ అరిచేతిలో మంట తెప్పిస్తా నేను కూడా, ఈ బుద్ధి తెప్పిస్తా, శివలింగం తెప్పిస్తా.
కదా. ఆ, ఓకే ఓకే
అది ఇంపార్టెంట్ కాదు. అవి గాఢలి, అవి గాఢ విద్యలు అంటారు.
ఓకే ఉమ్,
అది మ్యాజిక్, అది కాదు ఇక్కడ మనకు కావాల్సింది. ఈ అఘోరిని ఇంకొక అందరికి తెలియని విషయం ఒకటి ఉంది.
ఉమ్,
ఈ అఘోరిని నేను పేరు పేరు మాత్రమే, ఆవిడ నేను అఘోరిని అనను, ఆవిడ పేరు మాత్రమే.
ఉమ్. శ్రీ శ్రీనివాస్
అ- అసలు అఘోరిని అనేది లేదండి, ఆ మనం పెట్టుకునే పేరు మాత్రమే అది.
అంతే,
అయితే ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఇన్ కేస్ మీరు కూడా ఈ విషయాన్ని గమనించండి.
ఉమ్,
ఇలా అమ్మాయిల్ని ఒకప్పుడు, ఇప్పటికి ట్రెండింగ్ చేంజ్ అయింది. ఒకప్పుడు అమ్మాయిల్ని వేరే దేశాలకు అమ్మడాలంటే కిడ్నాపులు చేసేవారు కదా.
అవును అవును.
ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే ఇలా హిప్నాటిజం చేసి వరుసపరుచుకొని అమ్మాయిల్ని అమ్మేస్తున్నారు.
ఓకే
ఇది బిజినెస్. మీరు అన్నారు కదా ఎందుకు చేస్తున్నారు, ఎందుకు బలవుతున్నారు అని, బిజినెస్. ఈ అమ్మాయిల్ని తీసుకుని వెళ్ళి వేరే దేశాల్లో అమ్ముతున్నారు ఒకటి. రెండోది, ఈ స్వదేశంలో కూడా వేరే వర్కుల కోసం వాడుతున్నారు.
ఓకే
రెడ్ లైట్ ఏరియాస్, అమ్మాయిలైతే అబ్బాయిలుగా, అబ్బాయిలైతే అమ్మాయిలుగా మార్చి వేరే విధంగా బిజినెస్ చేసుకుంటున్నారు.
ఉమ్, టూ పాయింట్స్. ఓకే.
రెండోది, వాళ్ళ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అమ్ముకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
థర్డ్.
ఎస్.
సో అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇది బిజినెస్.
ఓకే.
ఓకేనా? మనిషిలో ప్రతి అవయవం కూడా చాలా వాల్యుబుల్,
చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పారు.
వాల్యుబుల్. ఇవన్నీ కూడా ఈ అఘోరిని అవతారంతో, ఇంకొక అవతారంతో, ఇంకొక అవతారంతో నేను హిప్నటైజం చేస్తా, నేను చేతబడి చేస్తా, నేను అన్ని రకాలు చేస్తా.
ఉమ్, ఉమ్,
కానీ ఎక్కడ ఎవరికి చెడు చెయ్యం. అంటే చేస్తామంటే మేము చెయ్యం, విషయం చెప్తున్నాం.
అది అది.
మేము ఏంటి అంటే అలా చేయి పడ్డన వాళ్ళని బాగు చేస్తాం, బాగు చేస్తాం.
బాగు చేస్తారు,
అంటే విద్య వస్తే రెండు వస్తే విద్యలు.
ఎందుకంటే వాళ్ళు బాగుపడాలి అని చేస్తారు.
అఘోరి కన్నా గొప్పగా వచ్చు నాకు.
ఉమ్,
అఘోరి అలా కూర్చొని మాంసం తింటే కాదు, మేము శాకాహారం తిని కూడా చేస్తాం.
ఉమ్,
హిందువులు అంత ఈజీగా లేరు, సాధువులు అంత ఈజీగా లేరు. ప్రతిదీ వస్తుంది వాళ్ళకి.
ఉమ్,
కూర్చున్న మనిషిని అన్ని అష్టదిబ్బందం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
ఉమ్,
కాకపోతే దానికి ఒక పద్ధతి, దానికి ఒక సంస్కారం, దానికి ఒక నాగరికత అన్నీ ఉంటాయి.
ఓకే. గురుగారు, నాగసాధువులు ఇలా చేస్తారా?
నాగ సాధువులు అంటే కూడా అది పేరు మాత్రమేనండి. మన గౌరవ ప్రకారంగా పిలుచుకునేటువంటి పేర్లు మాత్రమే.
అంతే. ఆ,
మనం చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. మన మైండ్ సెట్ మన పని చేయాలంతే. ఇప్పుడు నేను చెప్తున్నాను, అఘోరి కన్నా గొప్ప విద్యలు ఉన్నాయి నా దగ్గర.
ఉమ్.
అరచేతులు అంటే ఇలా పెడితే అరచేతులు మంట వస్తుంది. కానీ అవన్నీ ఫేక్.
అందుకేనేమో అందుకేనేమో ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి అలియాస్ అఘోరి ఏ గురువు గారి ముందు కూర్చోమన్నా రావట్లేదు.
నలభై రోజులు విద్య చేస్తే ఏ యథవకైనా వస్తది.
ఉమ్, ఓకే.
నలభై రోజులు విద్య చేస్తే ఏ ఉన్నత స్థాయి మైండ్ సెట్ ఉన్నోడికైనా విద్య వస్తది.
ఉమ్,
అది పెద్ద గొప్ప విషయం కాదు.
ఓకే.
ఎవరో బోధించాల్సిన అవసరం, ఎవరో ఉపదేశించాల్సిన అవసరం కూడా లేదు.
లేదు.
గాయత్రి మంత్రం ఉపదేశం చేయాలి.
హ్మ్.
ఇలాంటి పనికి మాలిన మంత్రాలకి ఉపదేశం కూడా అవసరంలా.
అవసరం లేదు.
బుక్ నాలెడ్జ్ ఉంటే చాలు.
హ్మ్.
వాడి దరిద్రం బాగాలేకపోతే అఘోరి అవుతాడు, దరిద్రం బాగుందనుకో మంచివాడు అవుతాడు.
అవుతాడు.
అంతమించి ఏం లేదు.
ఎందుకంటే ఈ డౌట్ ఎందుకొచ్చిందంటే ఆ!
విద్య నేర్చుకుంటే చాలు.
జనాలకు ఇక్కడ డౌట్ ఏమొచ్చిందంటే ఇన్ని రోజులేమో ఒక అఘోరి మాతగా ఆహ్, జనాల దృష్టిలో వెలిగాడు. అప్పుడేమో ఎక్కువ అగ్రెసివ్‌కెళ్ళాడు. అంతా చేశాడు. ఇప్పుడు ఒంటి మీద వస్త్రాలు ధరిస్తూ అందరిని నమ్మించి మోసం చేయబోతున్నాడా అనే అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి.
ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు మేము చెప్పినట్టుగానే ఈ ఆడపిల్లలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వాంటెడ్ ఐటమ్ ఏదైతే ఉందో అది వాళ్ళకి కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి కన్నా వాంటెడ్ ఐటమ్ ఏం లేదు.
ఓకే.
మీరు ఒక కిలో గోల్డ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళండి, పట్టుకుంటారు.
హ్మ్.
అదే మనిషిని తీసుకుని వెళ్ళండి, పట్టుకోరు.
ఓకే. ఆ!
మీ దగ్గర వాల్యుబుల్ ఉంది, మీ వెయిట్ ఎంత ఉందో అంత వాల్యుబుల్ అన్నట్టు.
ఓకే.
కోట్ల రూపాయల విలువ మనిషి.
హ్మ్.
అది తెలుసుకోవట్లే అందరూ.
<coughs>
జనాభా పెరిగింది, జనాభా పెరిగింది అనుకుంటున్నారు, కానీ జనాభా పెరిగింది కానీ వాంటెడ్ కూడా జనాభానే.
హ్మ్. ఓకే.
ఒక మనిషి మనిషికి వాంటెడ్.
ఓకే.
విదేశాల్లో ఒక మనిషికి చాలా వాల్యూ ఉంది.
హ్మ్.
అట్లనే ఇండియన్ పీస్, పీస్ అంటారు అది, వాటికి పిలిచే పేరు పీస్.
ఓకే. అయితే ఇక్కడ ఇంకొకటి గురువుగారు, అంటే చ- ఆ అమ్మాయి వర్షన్ చూస్తే ఒకలాగుంది, ఈ అఘోరి వర్షన్ చూస్తే ఇంకొకలాగుంది, ఫ్యామిలీ వర్షన్ చూస్తే ఇంకొకలాగుంది. ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళ తప్పు కూడా ఉంది అని చెప్పగలం. ఎందుకు అంటే ఒక నెల రోజులుగా ఒక వ్యక్తి వచ్చి నేను అఘోరి మాతనని వస్తే మీరు ఇంట్లో పెట్టుకొని అన్ని పూజలు జరుగుతుంటే చేస్తుంటే ఏం మాట్లాడలేదు.
లేదు లేదు, ఫ్యామిలీ తప్పు లేదు ఇందులో.
ఉమ్.
ఎవరినైనా హిప్నటైజ్ చేయొచ్చు.
ఉమ్.
ఆ ఫ్యామిలీని కూడా వాళ్ళకి మైండ్ మైండ్
అయితే వాళ్ళని కూడా చేశారంటారు, అందుకే వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు అప్పుడు.
వాళ్ళు ఎదగలేరు కూడా లైఫ్లో, లైఫ్లో ముందుకు ఎదగలేరు వాళ్ళు.
ఆ. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎలా మాట్లాడగలుగుతున్నారు మరి?
అయిపోయింది కదా వాళ్ళతో.
ఆ.
ఆవిడ ఎంతవరకు ఉందో అంతవరకు వాళ్ళు మాట్లాడకుండా చేసుకుంటారు, కట్టుదిట్టం చేస్తారు.
ఆ. ఓకే.
ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే అవసరమో వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ని కూడా అన్ని రోజులు మాట్లాడనీయకుండా చేసి ఇదంతా ఇంట్లో తతంగం నడిపించింది ఈ అఘోరి.
ఎస్,
ఓకే. ఇంకొకటి ఏంటంటే ఈ అఘోరీలు ఈ వశీకరణ చేసే ఈ సమయంలో ఆ అమ్మాయిని వశీకరణ చేసుకున్నారు, బానే ఉంది. కానీ ఆ శారీరకంగా కూడా యూజ్ చేసుకోవచ్చా గురుగారు?
అన్ని రకాలు చేసుకోవచ్చు అండి, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఒక అమ్మాయి దొరికిందంటే అన్ని రకాలు చేసుకోవచ్చు.
ఓకే.
అందులోనూ ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇంపార్టెంట్.
ఆ. ఆ.
కొన్ని విద్యలకి వారి వశం అవ్వడానికి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. కొన్ని రకాల దగ్గర బ్లడ్ తీస్తారు, కొన్ని కొన్ని ప్లేసెస్లో హార్మోన్స్లో బ్లడ్ తీసుకుంటారు.
ఆ.
ఆ బ్లడ్ని వీళ్ళు తాగుతారు.
ఓకే.
దాన్ని తాగటం ద్వారా కొన్ని యక్షిణీ విద్యలు అనేది వారికి వశం అవుతాయి. అలా చేయడం ద్వారా, వశం అవటం ద్వారా వారు ఏదో సాధిస్తున్నారని అనుకుంటారు, కానీ ఏం సాధించలేరు ఎవరు కూడా, ఏం సాధించలేరు. ఎలా అయితే వాళ్ళు విద్య నేర్చుకుంటారో అలానే అవుతారు.
ఇప్పుడు ఈ బ్లడ్ తీస్తారన్నారు కదా గురుగారు, బ్లడ్ వాళ్ళది వాళ్ళే తీసుకొని తాగుతూ ఉంటారా?
ఆహా, ఎవరైతే వర్సెస్ చేస్తారో వాళ్ళు
ఇప్పుడు ఎవరినైతే వశీకరణ చేస్తున్నారో వాళ్ళ నుంచి బ్లడ్ తీస్తారు.
తీసుకొని వీళ్ళు తాగుతారు, బ్లడ్ తాగుతారు.
అబ్బా!
పచ్చినెత్తు తాగి రా నారో పట్టేస్తుంటారు.
అంటే అప్పుడు కూడా వాళ్ళకు తెలియ తెలియకుండా ఇదిలో ఉంటారా గురుగారు?
తెలియదు తెలియదు తెలియనే తెలియదు, తెలిసినా ఏం చేయలేరు.
ఎందుకంటే ఆ అమ్మాయిని ఆ వర్షిణిని శారీరకంగా కూడా ఆ, అనుభవించాడు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్సే అంటున్నారు.
వారు అనుభవించరండి. అనుభవించారు అంటే వారు మ్యూచువల్గా మీట్ అవ్వరు.
ఆ. ఆ.
బ్లడ్ తీసుకోవడానికి కొన్ని కొన్ని విద్యలకు వాడుకుంటారు.
ఆ.
అది కొన్ని కొన్ని విద్యలకు వాడుకున్నారంటే అనుభవించిన దాని మీద ఎక్కువ, ఇంకా అనుభవించిన దాని మీద ఎక్కువ. మనిషికి మనిషి ఆ మ్యూచువల్గా అయితే వేరే ఉంటుంది. కొన్ని శక్తులు వచ్చేసి మనిషిని చేస్తే మనిషిలో ఉన్నటువంటి హార్మోన్స్ అన్నీ దెబ్బతినిపోతాయి.
ఆ. ఓకే.
ఫైనలీ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే ఈ వర్షిని ఉన్నారో ఇలా చాలామంది బలయ్యారు, పబ్లిక్లో రాకపోయినా ఇలా చాలామంది బలవుతున్నారు.
ఆ. అవును. ఉమ్. ఉమ్.
ఎందుకండి చిన్న చిన్న కార్పొరేట్ ఆఫీసుల్లో కావచ్చు, చిన్న చిన్న సంస్థల్లో, కాలేజెస్లో కావచ్చు, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఎవరో తెలియ తెలిసిన గురువుల దగ్గర లక్షల రూపాయలు ఇచ్చేసి వశీకరణ చేయించి వాళ్ళు వశం అయ్యాలని చూసేటువంటి చాలా మంది ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అఘోరిని ఏంటి తొక్క, బొచ్చెడు మంది ఉన్నారు గురువులు చేసేవారు ఈ రోజుల్లో.
ఉమ్.
చాలా మంది పిల్లలు బలవుతున్నారు. పేరెంట్స్కి ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల్ని గమనించుకోవాలి.
ఉమ్.
హాస్టల్లో వదిలిపెట్టాను, కాలేజీలో వదిలిపెట్టాను, మా అమ్మాయి బాగా చదువుతుంది, మా అబ్బాయి బాగా చదువుతున్నారు, అది కాదు.
ఎస్ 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 అది. ఉమ్.
ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ప్రతిదీ గమనించుకోవాల్సిన సందర్భం ఖచ్చితంగా వచ్చింది ఈ రోజుల్లో.
అది. ఇవి అవును.
ఈ వర్షిని గురించి బయటకు వచ్చింది అంతేగాని చాలా మంది బలవుతున్నారు.
అవును. ఉమ్.
మీ అమ్మాయిలో కావచ్చు, అబ్బాయిలో కావచ్చు, నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ ఉన్నాయా, ఖచ్చితంగా వారు హిప్నటిజానికి బలైపోయారు.
ఉమ్. ఉమ్.
అది ఎవరొకరు జోలు బలైపోతున్నారు.
ఖచ్చితంగా.
లవ్ ఎందుకు వస్తుంది?
ఉమ్.
లవ్ పనికి మాలిన రోడ్ల మీద తిరిగే హవాయి చెప్పులు వేసుకున్న వాళ్ళని లవ్ చేస్తారండి ఉన్నట్టు వాళ్ళు. ఎందుకు చేస్తారు?
అవును. అవును.
రిక్షా దొక్కే వాడిని లవ్ చేస్తారు అంటే వాళ్ళు తక్కువ అంచనా వేయట్లే నేను.
అవును. లేదు లేదు, ఎందుకంటే మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
గాలి గాలిగా తిరిగే వాళ్ళని లవ్ చేస్తున్నారు.
అవును.
ఎలా చేస్తున్నారు?
అవును.
దేనికి పనికిరానటువంటి వాళ్ళని రేపటి రోజున పోషించేయడం చేతకానటువంటి లవ్ చేస్తున్నారు. లక్షల రూపాయలు వీళ్ళు కిడ్నీని సమ్ముకొని మరీ తీసుకెళ్లి వాడి చేతులు పోస్తున్నారు.
ఉమ్.
రోడ్ల మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే రక్కి రాళ్లతో కొట్టితే కూడా మళ్ళీ నాకు వాడే కావాలని వెళ్తున్నారు.
అవును.
ఇలాంటి లవ్ మ్యారేజ్ ఎన్ని సక్సెస్ అయినాయి, ఎన్ని ఫెయిల్ అవుతున్నాయి?
అవును. అవును.
ఇవన్నీ కూడా ఖచ్చితంగా పేరెంట్స్ గమనించుకోవాలి. ఒక మంచి గురువు దగ్గరికి ప్రతి సంవత్సరానికి ఒకసారి పిల్లల్ని తీసుకెళ్ళాలి.
ఉమ్.
హాస్పిటల్ ఎలా అయితే ట్రీట్మెంట్ టెస్టులు చేస్తున్నారో, ఒక ఏజ్ వచ్చిన తర్వాత బాడీ టెస్ట్ చేసేసి ఎలా అయితే టాబ్లెట్ మింగుతున్నారో, అలానే పేరెంట్స్ పిల్లల్ని గమనించుకొని వారిలో సిమ్టమ్స్ పెరుగుతున్నాయా, వాళ్ళలో వచ్చినట్టు మార్పులు ఏంటి.
అవును. ఉమ్. అది. ఉమ్.
లవ్ మ్యారేజ్ అంటే ఖచ్చితంగా వెళ్ళాల్సింది ఆ గుడిలోకో పంతులు గారికో, లేకపోతే వీరికి ఎంత బాగుందో చూసేసి ఆ పంతులు గారితో మాట్లాడి వాళ్ళ మాస్టర్తో మాట్లాడేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేది కాదు.
గమనించుకోవాలి ఎప్పటికప్పుడు. ఉమ్.
అసలు ఈ పాపకి ఏం జరిగింది, పేరెంట్స్ని కాదని వెళ్ళిపోతుంది.
ఉమ్. అది.
మొన్నండి ఒక కేసు భద్రాచలంలో అరవై సంవత్సరాల ముసలతను, పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి, నిన్నొచ్చిన కేసు నాకు ఇది.
ఉమ్. ఉమ్.
పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని వసిపరుచుకుని తీసుకుని వెళ్ళిపోయారు. దానికన్నా ముందు ట్వంటీ టూ ఇయర్స్ పాపను తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళ అక్కయ్యని.
ఆ!
నిన్నొచ్చిన కేసు నాకు ఇది. వాళ్ళ పేరెంట్స్ అసలు అల్లు అయ్యో రామాని మొత్తుకుంటున్నారు, అసలు మేమేం పాపం చేశాము అని చెప్పేసి. ఆయన ఇంతకీ ఏంటంటే ఇంటి పక్కన పాలమ్మే అతను. వీళ్ళ దగ్గర ఆస్తి ఉంది. ముందు ఆమెను తీసుకెళ్లారు, ఒక ఒక హాఫ్ కిలో బంగారం పోయింది.
<coughs> హ్మ్.
ఆమె ఏం పోయిందో తెలియదు.
హ్మ్.
మర్రిలు వచ్చాడు, పాపం తీసుకుని వెళ్ళిపోయాడు.
అంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారైతే.
ఖచ్చితంగా జరుగుతున్నాయండి, ఉన్నాయి.
అయితే ముఖ్యంగా కొంతమందికి చెప్పాల్సింది ఏంటంటే, కొంతమంది ఏమంటున్నారంటే తల్లిదండ్రులు సరిగా చూసుకోవట్లేదు కాబట్టి, తల్లిదండ్రులు సరిగా వాళ్ళని పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళ మాట వినట్లేరు. తల్లిదండ్రులు కూడా ఈ రోజున పిల్లలు ఏమైపోతుందని డ్యూటీల మీద పడుతున్నారు, ఆ పిల్లల గురించి మాట్లాడుకోవట్లేదు, పిల్లల దగ్గర కూర్చొని మాట్లాడట్లేదు, వాళ్ళకు మంచి చెడు చెప్పట్లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు అన్నారు. కానీ ఇందులో మాత్రం నేను ఫిఫ్టీ పర్సెంటే కరెక్ట్ అంట, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదంట. ఎందుకంటే ఇలా వశపరుచుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత మంచి చెప్పినా వింటారంటారా? పిల్లలు అసలు వినరు కదా.
వినరు, వినరు, ఖచ్చితంగా వినరు.
అలాంటప్పుడు అక్కడ తల్లిదండ్రులను ఎలా తప్పు పడతాము?
ముఖ్యంగా తల్లిదండ్రులు తప్పు పట్టకపోతానికి కారణం, తప్పు పట్టడానికి కారణం ఏంటంటే వాళ్ళు కొంచెం మోటివేషన్ చేయడం కానీ, వాళ్ళు దగ్గర చేసుకోవడం కానీ, అసలు ఏం జరుగుతుంది, మీకు ఏం కావాలి, మనం ఏం చేస్తున్నాం అనేది ఖచ్చితంగా వాళ్ళు గమనించుకోవాలి.
ఆ అది
మన పిల్లలు ఎలా ఉన్నారని గమనించుకుంటే ఇది ఒకే రోజులో అవ్వదండి, ఒకే రోజులో అవ్వదు.
గమనించుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. అవును, అవ్వదు అవ్వదు.
అందుకని వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఒక పాప మన దగ్గర ఉండేటువంటి తీరి కాకుండా వేరే విధంగా మనం ఏం చెప్తే వినకపోవటం, అలానే కోప్పట్టం, తినకపోవటం, అనేజీగా ఉండటం, ఒకే రూమ్లో ఉండడం, ఎప్పుడు ఫోన్లో ఉండడం.
అది అవును,
ఈ రోజు ఎక్కువైపోయినాయి కదా, ఎక్కువ ఫోన్లో ఉండడం, ఫ్రెండ్స్ అంటాం, అబద్ధం చెప్పడం, ఇవన్నీ గమనించుకోవచ్చు.
అవును అవును,
పేరెంట్స్ ఖచ్చితంగా గమనించుకోవచ్చు.
అది గమనించుకొనే జాగ్రత్త పడాలి ముందు.
జాగ్రత్త పడాలి.
అది
జాగ్రత్త పడటానికి ఆల్రెడీ చేసిన తర్వాత ఏం చేయలేం, అది తీర్చుకోవడం ఒకటే ఆప్షన్.
అదే అదే అంటున్నాను నేను కూడా. ఎందుకంటే ఇలా జరిగింది అని తెలిసినప్పుడు వెంటనే కొంచెం గమనించుకొని ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలి ఏంటి అని గమనించుకొని అక్కడికి తీసుకెళ్ళిపోయి దాన్ని తీయించేసుకుంటే కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. దీనికి వేరే ఆప్షన్ లేదండి. హాస్పిటల్కి వెళ్తే అవ్వదు.
ఇప్పుడు వర్షినికి పరిష్కారం ఏంటంటారు?
వర్షినికి పరిష్కారం ఒకటేనండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వేరే ఆప్షన్ లేదు.
ఓకే.
గుళ్ళకెళ్ళి గుళ్ళు చుట్టూ తిప్పుతాను, గురువుల దగ్గర తీసుకెళ్తాను, నాకు తెలిసిన మంచి గురువు ఉన్నారంటే ముందు ఈవిని వాళ్ళు లాగుతారు, లేకపోతే వాళ్ళు డబ్బు గుంజేస్తారు, ఈవిడికి ఏమీ జరగదు.
ఆ లోపల అఘోరి కూడా ఈ వర్షిని ఏదైనా చేయొచ్చు, అంతేగా,
చేయొచ్చు, తప్పు లేదు అందులో. నైట్ నైటే తీసుకెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇంకా ఆల్రెడీ వాళ్ళు హిప్నటిజంలో ఉన్నారు కాబట్టి చెప్పకుండా ఈఎంఐ వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు ఖచ్చితంగా.
వెళ్ళిపోవచ్చు, చెప్పలేము.
వీరు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే వీరు చేసుకోవాల్సిన రెమెడీ, వీరు ఫస్ట్ చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే, రెమెడీ చెప్తా, ఆ అఘోరిని తర్వాత పక్కన పెట్టేయండి. ఆమె నాకు తెలిసిన జుజుబి, ఆవిడకి వచ్చిన విద్యలు కావచ్చు, ఆవిడకి వచ్చి జుజుబి, మనం మాధ్యాలు కావచ్చు, జనాలు కావచ్చు, పెద్ద దేవతను చేస్తున్నారు. గుళ్ళో ఉన్న దేవతలు దేవుళ్ళు మర్చిపోయారు.
ఆ జుజుబితోటే అందరినీ పిచ్చోళ్ళని చేసి ఆడిస్తుంది గురుగారు.
లేదు లేదు, జనాలే ఆమెను హైక్ చేస్తున్నారు, జనాలే హైక్ చేస్తున్నారు, ఆవిడకి ఏం లేదు.
అదే అంటున్నాను, జనాలు హైక్ చేస్తున్నారు, జనాలను కూడా నమ్మిచ్చేస్తుంది నాకు పెద్ద బ్రహ్మ విద్యలు తెలుసు అనేలాగా.
బ్రహ్మవజ్రులు తెలిస్తే వర్షం పడిని మనండి, ప్రైమ్ మినిస్టర్ అవ్వమనండి.
ఆ నిజంగా. ఎందుకంటే ఇంకో మాట కూడా మాట్లాడింది. ఆ అమ్మాయిని లాక్కెళ్ళిపోతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చారు లాక్కెళ్ళిపోతుంటే ఒక మాట అన్నది. ఏమని అంటే ఆమె బెదిరిస్తుంది అనుకోవచ్చా, లేకపోతే హెచ్చరిస్తుంది అనుకోవచ్చా, లేకపోతే తను ఒకవేళ వర్షిణిని ఏం చేసినా తనకు సంబంధం లేదని తప్పించుకునే ప్రయత్నం ముందే చేస్తుంది అనుకోవచ్చా? ఆ మాట ఏంటంటే కూడా మీకు చెప్తాను గురువుగారు. ఏమంటుందంటే వర్షిణిని వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకెళ్ళిపోతున్నారు, లాక్కుపోతున్నారు, తర్వాత ఏమన్నా జరిగితే నాకు సంబంధం లేదు, వర్షిని నువ్వే మాట్లాడుకోని అమ్మాయి మీద నెట్టేస్తుంది. అంటే అంత మౌలు చేసింది ఆ అమ్మాయిని.
లేదండి, వర్షిని ఏదైనా విషయాలు చెప్పరని చెప్తే ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటది.
ఆ.
ఇది క్లియర్ మాట. అలా చేశారు ఆమెకి. ఆ అఘోరిని ఏదైతే ఉందో ఆవిడకి ఆవిడ ఏదైనా చెప్తే సూసైడ్ చేసుకునే విధంగా చేశారు.
ఆ.
అందుకే ఆవిడ అలా చెప్పింది. ఇంకోటి ఏంటంటే మురిగే కుక్క కరవదు, గుర్తుపెట్టుకోండి.
అవును.
అఘోరిని భయం, ఆమెకి భయం, భయంతోనే ఆవిడ అలా అరుస్తుంది.
ఉమ్.
భయం ఆమెకి. అరిసే కుక్క కరవదు, ఆమె భయంతోనే అరుస్తుంది.
కరవదు,
ఇంకోటి ఏంటంటే ఈ వర్షినికి వశీకరణ ఎలా చేశారంటే ఆవిడ మామూలుగా మనిషిగా మారేటువంటి విధానంలో చెప్పకూడనటువంటి విషయాలు చెబితే ఖచ్చితంగా ఆవిడకి ఆవిడ సూసైడ్ చేసుకుంటుంది.
Hmm.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.